ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా సోదరుడు దాదు ఆధ్వర్యంలో ఇక్కడ ఇఫ్తార్ హిందు ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా ఇది ఈ మాసం ముస్లిం సోదరులకు పవిత్రమైన మాసం ఇది మూలంగా మా ఎన్డీవీఏ కుటం తరఫున అలాగే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున అలాగే ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి తరఫున నా తరఫున అందరికీ ముస్లిం సోదరులందరికీ రంజాన్ ఉపవాస శుభాకాంక్షలు తెలియజేస్తాను అస్లాంలేకం ఈరోజు ఇఫ్తార్ విందుకి వచ్చేసిన వంటి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అదే విధంగా మన మైనార్టీ సోదరులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమంకి సహకరించిన పన్నెండవ డివిజన్ కార్పొరేటరు మా సోదరుడు జనబలం బాబా అన్న గారికి నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియస్తున్నా అస్లాంలేకం ఈరోజు మిత్రుడు దాదుగారు ఏర్పాటు చేసిన ఉత్తర్ బిందుకు పాల్గొనడం జరిగింది అలాగే శాసనసభ్యులు దగ్గుబాటు ప్రసాద్ గారు అలాగే తెలుగుదేశం నాయకులు ముస్లిం నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది ముఖ్యంగా ఈ రంజాన్ నెలలో పవిత్ర ముస్లింలకు అత్యంత పవిత్రమైన నెల ఈ రంజాన్ నెల ఈ రంజాన్ నెలలో తనకు తోచినంత సహాయం పేదలకు అందించాలి అలాగే జగాత్ రూపంలో అయితేనేమి అలాగే రూపంలో అయితేనేమి వాళ్ళకి ముస్లింలకు అందించాలి అలాగే ఈ సంవత్సరం అంతా ఆధ్యాత్మికంగా ఐదు పూట్ల నమాజ్ చేస్తూ కలాం చదువుతూ ఈ నెల అంతా ముస్లింలు చాలా పేదలకు అందరూ సాయం చేసి దాన దానాలు చేసే నెల కాబట్టి ముస్లింలందరూ ఈ నెలలో చేసే సేవా కార్యక్రమాలు అందరికీ అందించాలని ఈరోజు దాదూ ఈ పవిత్ర రంజాన్ నెలలో ఇఫ్తార్ ఇవ్వడం జరిగింది అలాగే ఇక్కడ వచ్చిన మిత్రులకు అందరికీ పేరు పేర ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా సోదరుడు దాదూ ఆధ్వర్యంలో ఇక్కడ ఇఫ్తార్ హిందు ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా ఇది ఈ మాసం ముస్లిం సోదరులకు పవిత్రమైన మాసం ఇది మూలంగా మా ఎన్డీవీఏ కుటం తరఫున అలాగే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున అలాగే ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి తరఫున నా తరఫున అందరికీ ముస్లిం సోదరులందరికీ రంజాన్ ఉపవాస శుభాకాంక్షలు తెలియజేస్తాం ఈ ఈరోజు విస్తర్ విందుకి చేసిన వంటి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాదన్న గారికి నా ఉదయ్పూర్గా కృతజ్ఞలు తెలియజేస్తున్నాను అదే విధంగా మన మైనార్టీ సోదరులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున నా ఉదయపూర్